ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు మీ కుటుంబానికి దీవెనలు ఆశీర్వాదాలు కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఛానల్ని తప్పనిసరిగా మీరు లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. అంతేకాదు ఇందులో కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇలా చేయటం వల్ల అనేక మందికి కూడా మన సువార్త ప్రకటించినట్లు, అనేక మందికి దేవుని యొక్క వాగ్దానాలు కూడా మనము వారికి ప్రకటించినట్లే. ఈరోజు నేను మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను. ఎవరైనా ఆరోగ్యం బాగోలేకపోతే, ఆరోగ్యం బాగోలేకపోయినా, ఇంకెవరైనా సమస్యలతో ఉన్నా, ఇంకెవరైనా ఏ రకమైనటువంటి ప్రార్థన అవసరతలతో మీరున్నట్లయితే నాతో పాటు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ఈరోజే మీ జీవితంలో గొప్ప శుభము కలుగునుగాక. ఈరోజే గొప్ప జయము ఈరోజు మీకు కలుగుతుంది. అంతేకాదు, ఇంకెవరైనా ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి సహోదరి సహోదరుడా, మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే ఈ యొక్క కామెంట్లో తప్పనిసరిగా మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. ప్రత్యేకంగా నేను, అలాగే నా హాస్టల్ పిల్లలు, అలాగే పాస్టర్స్, అలాగే ఎదవరాళ్ళు, మా కుటుంబం మేమంతా కూడా ఉపవాసం ఉండి ఎవరైతే ఏ రకమైనటువంటి ప్రార్థన అవసరతలు ఉన్నారో వారి కొరకు, ఎవరైతే వివాహం కాలేని వారి కొరకు, ఉద్యోగాలు లేని వారి కొరకు, గృహాలు లేని వారి కొరకు, ఆరోగ్యం లేని వారి కొరకు తప్పనిసరిగా ఉపవాసం ఉండి మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కామెంట్లో తప్పనిసరిగా మీ ప్రార్థన అవసరతలు మాతో పంచుకోండి. ప్రత్యేకంగా మీ కొరకు మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సమయంలో మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. నాతో పాటు మీరు కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన నా యేసయ్య, పరిశుద్ధుడా, రాజులకు నా రాజా, ప్రభువులకు ప్రభువ, ఆకాశ మహాకాశములు కలగజేసిన పరలోకపు తండ్రి, నీకే సమస్త ఘనతలు మహిమ ప్రభావాలు నీకు చెల్లునుగాక. నా దేవా, ఈ వీడియో చూస్తున్నటువంటి సహోదరి కొరకు, సహోదరుడు కొరకు ప్రత్యేకంగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించారు తండ్రి. వారి కొరకు, వారి కుటుంబాల కొరకు, బిడల కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే యేసుక్రీస్తు నామములో వారికి ఆరోగ్యం కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, ఇప్పుడే సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగునుగాక. ఉద్యోగాలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను.
గృహాలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. అప్పులతో ఉన్నవారి కొరకు ప్రార్థిస్తున్నాను. ఆరోగ్యం లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, ఇప్పుడే ఈ ప్రార్థన ద్వారా వారి జీవితంలో అద్భుతం జరిగించండి. ప్రార్థన ద్వారా గొప్ప కార్యం జరిగించండి ఆయన. ఎందుకంటే ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తవు, ఆకాశ మహాకాశములు కలగజేసిన గొప్ప దేవుడు అయ్యా. నీకు అసాధ్యమైంది ఏదీ లేదు. మీరు సెలవిస్తున్నారు, నీ వాక్యం సెలవిస్తుంది, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని మీరు సెలవిస్తున్నావు. నీవు నమ్మినట్లయితే ఇప్పుడే మహిమ చూస్తావు, అద్భుతం చూస్తావని నీ వర్తమానం చేత మాతో మాట్లాడుతున్నావు. నాతో పాటు ఎవరైతే ప్రార్థనలో ఏకీభవించారో నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వారు ఏ రకమైనటువంటి అవసరాలతో ఉన్నట్లయితే యేసు క్రీస్తు నామములో ఇప్పుడే ఈరోజే అద్భుతం వారి జీవితంలో జరుగును గాక. ఆశీర్వాదాలతో వారు నాయన నింపబడుదురు గాక. ఈరోజే గొప్ప కార్యం అద్భుతం జరిగించండి. యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. వందనాలు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించావు. ఈరోజే నీ జీవితంలో యేసయ్య గొప్ప కార్యాలు జరిగించును గాక. ఆమెన్.